హాయ్ అండి, ఇవాళ ఎంతో స్పెషల్ డే. ఎందుకు అనంటే నా ఫ్యాన్ ఒక ఆయన మా ఇంటికి నిన్న కాల్ చేసిండు. నాకు Rudra abhiruchi ఫోన్కి కాల్ చేసి మా ఇంటికి వస్తున్నా అని చెప్పిండు. ఎంతో హ్యాపీగా ఉన్నా. నా ప్రతి video చూస్తాడంట, లైక్ షేర్ చేస్తాడంట, సబ్స్క్రైబ్ కూడా చేస్తాడంట వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా. ఇంకా ఎంతో నాకైతే ఎంత ఎక్సైట్మెంట్గా ఉంది అని అంటే నేనైతే నమ్మలేను నా కాల్ వస్తుంది అని. ఎవరైనా సబ్స్క్రైబరే కదా అండి, నా ఫ్యాన్ అంటే నా ఇంటికి రమ్మన్నా. ఇంకా నేనైతే ఆయన వచ్చేవరకు నేనైతే మంచిగా ఫ్రైడ్ chicken biryani చేసిన, లంచ్కి పిలిచిన, వస్తారంట. వెయిట్ చేయండి, చూపిస్తా ఎవరు వాళ్ళు. తన పేరు ఏం పేరు అని అంటే అభిలాష్. తన పేరు అభిలాష్. నా ఫ్యాన్ పిలుస్తున్నా, రెడీగా ఉండండి మీరు కూడా. అభిలాష్ రానన్నా. చూడండి నా ఫ్యాన్ అభిలాష్, నా బంగారు కొండ, నన్ను కలవడానికి వచ్చిండు మా ఇంటికి. నా సబ్స్క్రైబర్ ఎవరో కాదు, నా బంగారి అల్లుడు, మా తమ్ముడు కొడుకు అండి. తిను నా ప్రతి video చూస్తాడంట, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తాడంట. నన్ను కలవడానికి వచ్చిండు. హాయ్ చెప్పినానా?
హాయ్.
జ్యోతత్తకు లైక్ షేర్ సబ్స్క్రైబ్.
జ్యోతత్తకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇది అండి, చాలా నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు ఒక సబ్స్క్రైబర్ కూడా, మా తమ్ముడు కొడుకు కూడా. వీళ్ళు ఉండేది ఏంది ఎక్కడంటే జనగాం సైడ్ తరిగొప్పుల కాడ. ఇంకా ఆ నుండి వీడు నన్ను కలవడానికి వచ్చిండు. ఇవాళంతా మా ఇంట్లోనే ఉండే, నాతోని కొన్ని రీల్స్ కూడా చేస్తా అన్నాడు. ప్లీజ్ అండి, మీరు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు కూడా ఫ్యాన్ ఉంటాడంటే నేనైతే నమ్మలేకపోతున్నా. బాయ్ అండి. ఇంకా నేను మంచి మంచి రీల్స్ పెడతా. ప్లీజ్ అని అన్నిటికీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్తున్నానా?
బాయ్.